బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం దేవీ నవరాత్రి ఉత్సవాలను జయప్రదం చేయండి. దేవీ నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా అమలాపురం మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ వరకు దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు శనివారం ఉదయం వాసవి ఫంక్షన్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. వివిధ కార్యక్రమాలలో భాగంగా ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం అమ్మవారిని వెండి పల్లకిలో ఊరేగింపుగా నూట ఎనిమిది కలశలతో ఆర్యవైశ్య మహిళలచే అభిషేక జలంతో అమ్మవారి ఆలయమునకు వచ్చి ఉత్సవమూర్తికి అభిషేకం చేయనున్నట్లు, ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు లలితా పారాయణం, ఇరవై నాలుగవ తేదీ ఉదయం భగవద్గీత పారాయణం, ఇరవై ఐదవ తేదీన నూట రెండు మంది కన్య పిల్లలచే కలశ పూజ, ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు వాసవి సిస్టర్ పామాడి నాగమణి మనోహర్ చే నాదనీరాజనం, ఇరవై ఏడవ తేదీ సామూహిక లలిత సహస్ర పారాయణం, ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు భగవద్గీతపై పోటీలు, సౌభాగ్యవర్ధన సామూహిక కలశ లక్ష కుంకుమార్చన, ఇరవై తొమ్మిదవ తేదీ పిల్లలచే శ్రీ సరస్వతీ పూజ, వచ్చే నెల ఒకటవ తేదీ డాక్టర్ కడిమెళ్ల వరప్రసాద్ చే ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆధ్యాత్మిక ప్రవచనం వంటి కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు అమ్మవారిని విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని దసరా నవరాత్రుల్లో ఏ ఏ రూపాల్లో అలంకరిస్తారో శ్రీవాసవి మాతను కూడా అమలాపురంలో ఆయా రూపాలను అలంకరించడంతో పాటు ఈ నెల ఇరవై ఆరవ తేదీ శుక్రవారం అమ్మవారు మూడు కోట్ల రూపాయల పైబడి కొత్త కరెన్సీ నోట్లతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిగా దర్శనం ఇవ్వనున్నట్లు, కావున భక్తులందరూ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం గౌరవాధ్యక్షుడు ఎడూరు వెంకట్రామయ్య, అధ్యక్షుడు నంబూరి సత్యనారాయణమూర్తి, కార్యదర్శి నంబూరు నరేష్, కోశాధికారి కొమ్మూరి ప్రసాద్, ఉత్సవ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు జరుగుతాయండి. ఈ పదకొండు రోజులు కూడా వివిధ రకాల్లో అమ్మవారిని అవతారాలు ఉంటాయండి. అమ్మవారి అవతారానికి దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని కోరుతున్నామండి.
ఇక్కడ సభ్యుల మీద అభిమానం అయితే అమనివ్వండి, మీరు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ప్రపంచానికి అర్థం అయినటువంటి పత్రికా రంగం ద్వారా ప్రజలకు తెలియజేసి ఎంతో సహకరిస్తున్నారు. ఆ సందర్భంగా గతంలో మీరు చూపెట్టినటువంటి ఆదరాభిమానాలే కూడా రాబోయే కాలంలో కూడా చూపెట్టి ఈ యొక్క సంఘం ద్వారా జరిగేటటువంటి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుచు ఈ యొక్క దసరా మహోత్సవాల్లో జరిగే వివిధ కార్యక్రమాలని ఈ యొక్క సమావేశంలో ఉత్సవ కమిటీ చైర్మన్ అయినటువంటి అప్పన వీరన్న గారు వివరిస్తారు. ఇప్పుడు తర్వాత ఎవరైనా మాట్లాడేవాడు ఉంటే మాట్లాడవచ్చు.